హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే, నేను రీసెంట్గా కుట్టు మిషన్ అయితే తీసుకున్నాను. ఈ కుట్టు మిషన్ తీసుకునేటప్పుడు చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. ఏ మిషన్ తీసుకోవాలి, ఎక్కడ తీసుకోవాలి, ఏ బ్రాండ్ తీసుకోవాలి, ఏ మిషన్ తీసుకోవాలి, నార్మల్ మిషన్ తీసుకున్నా, పీకో మిషన్ తీసుకున్నా, పెద్ద మిషన్ తీసుకున్నా, లేకుంటే ఎలక్ట్రిక్ మిషన్ తీసుకున్నా అనే కన్ఫ్యూజన్ చాలా ఉంటుంది. నేను 1 మంత్ అయితే నేను టైలరింగ్ అయితే నేర్చుకున్నాను. సో సమ్మర్ హాలిడేస్లో 1 మంత్ నేర్చుకున్నాను. ఆ 1 మంత్లో నాకు ఎంతో కొంతవరకు అయితే నేను మిషన్ అయితే నేర్చుకున్నాను. మిషన్ నేర్చుకున్న తర్వాత కంపల్సరీగా మిషన్ అయితే ఉండాలి, లేకపోతే మనం నేర్చుకుంది కూడా మర్చిపోతాం అనేసి నేను మిషన్ తీసుకున్నాను. అది కూడా నువ్వు ఈ మిషన్ ఎందుకు తీసుకున్నారు అంటే చెప్తాను. సో నా వీడియో పూర్తిగా చూడండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, నేను కంపల్సరీగా మీకు రెస్పాండ్ ఇస్తాను. సో చాలామంది మిషన్ నేర్చుకున్న తర్వాత ఏ మిషన్ తీసుకోవాలి, ఏ బ్రాండ్ తీసుకోవాలి, ఎలాంటి మిషన్ తీసుకోవాలి అనే చాలా కన్ఫ్యూజన్ అందరిలో ఉంటుంది. మిషన్ నేర్చుకున్నంతసేపు ఉండని టెన్షన్ మిషన్ కొనుక్కునేటప్పుడే ఉంటుంది, ఏ మిషన్ తీసుకోవాలి అనేసి. సో మా నిజామాబాద్ కాబట్టి నాకు తెలిసిన మిషన్లు ఏంటి ఉంటే ఉషా, విద్య, శక్తి, ఈ 3 బ్రాండ్స్ మాత్రమే నాకు తెలుసు నేను మిషన్ నేర్చుకునేటప్పుడు. బట్ కొనుక్కునేటప్పుడు ఇన్ని బ్రాండ్స్ ఉంటాయా, ఇన్ని మిషన్లు ఉంటాయా, ఇలాంటివి కూడా ఉంటాయా అని నాకు డౌట్ వచ్చింది. సో నేను మాత్రం జాక్ తీసుకున్నాను. అది కూడా జాక్ ఎందుకు తీసుకున్నాను అంటే, జాక్ అండ్ హేమా బ్రాండ్లో 2 years warranty ఉంది అంటే నేను ఈ మిషన్ తీసుకున్నాను. తొందరగా రిపేర్లు రావు అని చెప్పాడు. ఇది ఎక్కువ సౌండ్ కూడా రాదు అని చెప్పాడు. అందుకే నేను జాక్ తీసుకున్నాను. జాక్లో మరి మీరు పీకోని ఎందుకు తీసుకున్నారు అంటే చెప్తాను, దానికి కూడా చెప్తాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సో కొత్త మిషన్ కాబట్టి పూజ చేసుకుంటున్నాను. సో ఈ మిషన్ అయితే తీసుకున్నాను. దీంట్లో నార్మల్ కుట్టు కూడా చేసుకోవచ్చు, అలాగే పీకో ఫాల్ కూడా చేసుకోవచ్చు. నార్మల్ అనేది చాలా తక్కువ చేయాలి, పీకో ఫాల్ వేయడం మాత్రం ఎక్కువ చేయాలి. సో మా ఫ్యామిలీ మొత్తం అందరం కలిసి ఈ పూజ అయితే చేసుకుంటున్నాము. సో దీంట్లో కొన్ని డిఫెక్ట్స్ కూడా ఉన్నాయి పీకో దాంట్లో. అలా అని పీకోని తీసుకుని రెండుగా యూస్ చేయాలి అనుకుంటే కొంచెం కష్టమే. బట్ మీకు అది కూడా నేను చెప్తాను నెక్స్ట్ వీడియోలో మీకు పూర్తిగా. నేను ఈ మిషన్ని 9500కి తీసుకున్నాను. దానితో పాటు నాకు ఒక 20 ఐటమ్స్ కూడా ఫ్రీగా వచ్చాయి. అవేంటి, ఏమేమి వచ్చాయి అనేది మీకు నెక్స్ట్ వీడియోలో కంపల్సరీగా ఫుల్గా చూపిస్తాను. నాకు ఏమేమి ఫ్రీగా వచ్చాయి, నాకు ఏం ఫ్రీగా ఇచ్చాడు, ఏమేమి తీసుకున్నాను. సో కంపల్సరీగా దీనికి మోటార్ అవసరం పీకో మిషన్కి. సో నేను ఈ జాక్ అయితే తీసుకున్నాను. ఈ జాక్లో నార్మల్ చేసుకోవచ్చు, పీకో చేసుకోవచ్చు అనే అని దాంతో నేను ఈ మిషన్ తీసుకోవాల్సి వచ్చింది. దానితో పాటు ఈ మిషన్కి, అంటే జాక్ మిషన్కి 2 ఇయర్స్ వారంటీ కూడా ఉంటుంది. 2 ఇయర్స్ లోపు ఏమైనా చిన్న చిన్న రిపేర్లు వస్తే వాళ్ళు ఫ్రీగా చేస్తారు. అందుకు అనేసి నేను ఈ మిషన్ అయితే తీసుకున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? Thank you, thank you so much.